హాయ్ అండి, ఈరోజైతే సింపుల్గా ఎగ్ కర్రీ చేస్తున్నాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించి ఆయిల్ పోసేసి తాలింపు గింజలు వేసుకున్నానండి. కట్ చేసినటువంటి ఆనియన్స్ ముక్కలు వేసేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచాడు వేసాను. అప్పటికప్పుడు సింపుల్గా కావాలంటే ఇలా చేసుకుంటే త్వరగా అయిపోతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఒక చెంచాడైతే సాల్ట్ వేసాను, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి కర్రీ ఇలా చేసుకొని తింటే. నేనైతే ఒక 5 ఎగ్స్ కాల్చేసాను. అందులో కొంచెం పిల్లలు తినేటట్టుగా కొంచెం కారం తక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. లేకపోతే మీ ఇష్టం అండి, మీ టేస్ట్ తగ్గట్టు కారం తక్కువ ఎక్కువ వేసుకోవడం అది మీ ఇష్టం. నేనైతే ఒక 5 గుడ్లు కాల్చేసాను. పసుపు వేసుకున్నాను, ఒక చిటికెడంతా వేసుకొని కలుపుకోవాలి. కలిపేసానండి. ఎగ్ కర్రీ అయితే రెడీ అవుతుంది. కొంచెం సిమ్లో ఉడికించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతుంది. సిమ్లో నిదానంగా చేసుకోవాలి. బాగా ఎగ్గుకి ఎగ్గే కావాలనుకుంటే ఇలా చేసుకోండి, లేదంటే ఒక ఆనియన్ ఇంకొకటి కట్ చేసుకోండి. నేనైతే ఎగ్గు బాగుండాలనేసి వేసేసాను. తక్కువ ఉల్లిగడ్డలు కోసేసి కారం ఒక చెంచాడు వేసాను. కారం అయితే మీ టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. ఇలా చేసుకుంటే మాత్రం పిల్లలు బాగా తినేస్తారండి మంచిగా. రైస్ అయినా చపాతీలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా చేసుకుంటే సింపుల్గా అవుతుంది మనకి. ఎటన్నా వెళ్ళొచ్చి ఊరికి వెళ్ళొచ్చి అప్పటికప్పుడు ఏం కర్రీ చేయాలో అర్థం కానప్పుడు మనం ఇలా సింపుల్గా చేసేసుకుంటే టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్తీగా ఉంటుంది. చాలా చక్కగా తినొచ్చు. ఓకే అండి, మసాలా కూడా వేసేసాను. ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది.
ప్లేట్లోకి తీసుకొని రైస్ పెట్టుకొని తినడమే. ప్లేట్లోకి తీసుకున్నానండి. చూసారా అండి ఎంత సింపుల్గా అయిపోయిందో. టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్. చాలా చాలా టేస్టీగా ఉందండి తింటుంటే. ఒక పక్కేమో గోంగూర రోటి పచ్చడి, ఒక ప్రక్కనేమో ఎగ్ కర్రీ. కాంబినేషన్ అయితే చాలా బాగుంది.